ఏల్లూరు నగరంలోని అమరావతి కృష్ణారెడ్డి కార్యాలయంలో కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఏషియా పసిఫిక్ ఐకానిక్ అవార్డుకి ఎంపికైన కోసూరు రత్నం సన్మాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ నలభై ఏడవ అంతర్జాతీయ ఫెస్టివల్ సందర్భంగా ఇండోనేషియా దేశంలోని బాలీ నగరంలో జరుగుతున్న వేడుకల సందర్భంగా ఎన్నో దేశాల నుంచి ఎంతోమంది సేవా కార్యక్రమాలు చేస్తున్న వారిని పిలిపించి అవార్డులు ఇవ్వడం జరిగింది అందులో భాగంగా భారతదేశం నుంచి నెల్లూరు జిల్లాకి చెందిన వెంకటాచలం మండలం గొలుగుమూడిలో ఉన్న విశాలాక్షి వృద్ధుల ఆశ్రమం నిర్వాహకులు కోసూరు రత్నానికి ఏషియా పసిఫిక్ ఐకానిక్ అవార్డుకి ఎంపికైన సందర్భంగా కోసూరు రత్నం బాలినగరంలో ఈ అవార్డుని అందుకున్నారు ఈ సందర్భంగా సోమవారం ఇరవై ఏడవ తేదీ ఉదయం అమరావతి చాంబర్లో కోసూరు రత్నాన్ని ఘనంగా సన్మానించుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు ఇటువంటి అవార్డులని మరెన్నో సాధించాలని కోరారు కోసూరు రత్నం చేస్తున్నటువంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినందుకు ఈ అవార్డు పొందినందుకు ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు దోహనాల హరిబాబు షేక్ అమీర్జాన్ పార్తత్యాగ భాస్కర్ శివలంకి జనార్దన్ రాజేశ్వరి హీరోయిన్ రేణుకా ప్రియా తదితరులు పాల్గొన్నారు అధినేత చైర్మన్ ఓసం కాదు తను సాధారణ వ్యక్తి అయినా కూడా తను సమాజాన్ని సేవ చేయాలి నా వల్ల కొంతమంది వృద్ధులకి చేయుద్దు వాళ్ళ ఉద్దేశంతో ఉరగబడిలో అందరి సహకారంతో నాలుగు అందస్తు బిల్డింగ్ కట్టడం వారికి భోజనంతో పాటు కూడా ఆ ఆనందాన్ని ఇవ్వాలని ఒక దేవాలయం కట్టడము దాంతోపాటు ట్రీట్మెంట్ కూడా అవసరం అని చెప్పి మెడిసిన్స్ ఈఎన్ హాస్పిటల్ వాళ్ళు ఒక వ్యాన్ కూడా ఇచ్చారు ఎవరే నిమిషం అవసరమైనా కూడా వారిని హాస్పిటల్ సరిగ్గా చేసుకుంటారు దేశంలో ఎక్కడ లేని విధంగా ఒక తల్లి కంటే ఎక్కువ చూసుకునే వ్యక్తి పోసు రద్దంగా ఒక రోజు నటించవచ్చు రెండు రోజులు నటించవచ్చు కానీ సంవత్సరాలు ఇరవై ఒక్క సంవత్సరం నుంచి సేవ చేస్తూ సమాజానికి ఒక ఆదర్శమయ్యాడు వారు కష్టానికి గుర్తించి అనేక అవార్డులు వచ్చినాయి ప్రతి కంట్రీ కూడా పిలిచారు బ్యాంకాక్ దుబాయ్ ప్రతి వాళ్ళకి పిలిచి గుర్తించి ఈయన నిజమైన సేవ చేస్తున్నాడు అనే ఉద్దేశంతో ఎక్కడ కలమస్ లేక తను ఏం భోజనం చేస్తున్నాడో అదే భోజనం గుర్తులు పెడుతున్నాడు తనేదో పంచపక్ష తినడం కాదు వాళ్ళతో పాటు వాళ్ళకి ఏమి వండుతున్నారో ఏం పెడుతున్నారో తింటూ సమాజానికి ఒక ఆదర్శంగా అయ్యాడు ఈరోజు మీరు కొలగూడికి వెళ్ళండి గుర్తులు చూస్తారమా పొరలు చూస్తారు ఎవరికి కూడా గుర్తలు కూడా ఉండవు అంటే అంత పర్యవేక్షణ చూసుకుంటూ కంటి రేపలు కాచున్న ఓసూర్ అత్తం గారికి అవార్డ్స్ నిజంగా ఇవ్వాలి వారికి మన రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి వారికి అవార్డు ఇవ్వాలి కూడా మేము తెలియజేస్తున్నాము దాంతోపాటు ఆయనకి జనవరి పంతొమ్మిది తేదీ ఆదివారం నలభై ఏడవ అంతర్జాతీయ ఫెస్టివల్ సందర్భంగా ఇండోనేషియా ఆ కంట్రీ వాళ్ళు పిలిచి దేశంలో నగరంలో అంటే ఇండోనేషియా దేశంలో నగరంలో ఏషియా పైస పసిఫిక్ ఐకాన్ అవార్డు అంటే ఐకానిక్ ఏషియా పసిఫిక్ ఐకానిక్ అవార్డు ఇవ్వటం అనేది నిజంగా మనం మన రా మన దేశం మన రాష్ట్రం గర్వపడాలి ఒక సాధారణ ఎక్కడో కొరగలు ఆశ్రమని గుర్తించి ఆ దేశం వాళ్ళని పిలవటం అనేది ఇది ఎక్కడో మన సినిమాల్లో ఎవరు చూస్తా కానీ నిజ జీవితం చూడటం ఆయన కష్టాన్ని గుర్తించారు ఆయన చేసిన శ్రమను గుర్తించారు కాబట్టి ఆయనకి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయాలి ఎందుకంటే అన్నీ మనం చేయలేము చాలా మంది డబ్బు ఉంటుంది కానీ సేవ ఎక్కడ చేయాలి దానం ఎక్కడ తెలియదు కానీ నిజమైన ఆశ్రమంలో సేవ చేసేది కాబట్టి మీరు అందరూ కూడా మీరేదో ఏదో పుట్టినరోజులకో లేదా భర్త మనకి కేంద్ర కార్యక్రమాలకి వర్తంతులకో పెళ్లి రోజులకో వీరన్నడూ కూడా ఆ వృద్ధులకి అన్నదానం చేయమని చెప్పి కోరుకుంటూ ఈ వ్యక్తి కానీ చేయకపోతే నూట ఇరవై మంది వృద్ధులు రోడ్డు మీద పడిపోతారు నూట ఇరవై నాలుగు మంది వృద్ధులు నోటి మీద పడిపోతారు కాబట్టి అందరూ కూడా ఆయన కష్టాలు గుర్తించి అందరి సహాయం చేసి కోరుకుంటున్నాం మా ఎప్పుడు కూడా ఇరవై ఐదు కళా సంఘాలు ఎప్పుడు సపోర్ట్ చేస్తారు నెల్లూరులో మీరు చాలా మంది చూస్తున్నారు నెల్లూరులో నీతి విజయ న్యాయంగా చేసే ఏ సంస్థ అయినా కూడా మేము సపోర్ట్ చేస్తాం దీనికి విశాలా గ్రస్థానికి మొదటి నుంచి కూడా సపోర్ట్ చేస్తూ మన గిన్నిస్ బుక్ రికార్డు ఓల్డర్ అమిర్జాన్ గారు అలాగే భాస్కర్ బాచి ఈవెంట్స్ హరిబాబు గారు వీరందరూ కూడా పని వీక్షణలో ఆయన సపోర్ట్ చేస్తారు దా మాతో పాటు సినిమా అసోసియ అధ్యక్షుడు జనార్దన్ గారు అలాగే మద్రాస్ స్పెషల్ హీరోయిన్ ఊరి సీత హీరోయిను రేణు రేణుకా ప్రియ గారు వాళ్ళ మదరు రాజేశ్వరి గారు మీరు అందరూ పాల్గొన్నారు కాబట్టి ప్రజలు గుర్తించి ఆశీర్వాదం చేయుద్ది తిరివాలని కోరుకుంటూ మన కోసు గారిని కానీ ఆశీర్విస్తూ భవిష్యత్తులో మరెన్నో అవార్డు రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు నమస్కారం ఈరోజు అమరావతి చాంబర్లో అమరావతి గారి అమరావతి కృష్ణారెడ్డి గారి పక్కన కూర్చొని ఈ ప్రెస్ మీట్ వరకు కూడా చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే వారు ఎంతో గౌరవించి ఆశీర్వించినట్టు పంపించారు ఇండోనేషియాకి ఈ నెల పంతొమ్మిదో తేదీ ఆదివారం రెండు వేల ఇరవై ఐదున ఇండోనేషియా ప్రభుత్వం నిర్వహిస్తున్న నలభై ఏడవ అంతర్జాతీయ ఫెస్టివల్ సందర్భంగా బాలీనగరంలో నాకు ఏషియా పసిఫిక్ ఐకా ఐకానిక్ అవార్డుని అందజేశారు ఏషియా పసిఫిక్ ఐకానిక్ అవార్డుని అందజేశాను ఎంతో ఆనందం ఈ అవార్డు అందుకోవడం నాకు సంతోషమైన కానీ ఈ అవార్డు రావడానికి కారకులు రాష్ట్రంలో దేశంలో ప్రపంచంలో ఉన్న ఎంతోమంది దాతలు పోషకులు అలానే మిత్రుడు ముఖ్యంగా రెండు వేల ఒకటి రెండు వేల రెండు వేల నాలుగున ఆశ్రమం ప్రారంభించాము అప్పటి నుంచి అమరావతి కృష్ణాయుడు గారు నాకు ఒక అన్నగా ఒక స్నేహితుడిగా ఒక బుద్ధుందట్టి ముందుకు వెళ్తూ ఉన్నారు ఇళ్ళమని చెప్పారు వారు ఆ రోజు నుంచి ఈరోజు కూడా ఎన్నో విషయాల్లో ఎన్నో సందర్భాల్లో సహాయ సహాలు అందిస్తూ విశాలాక్షి ఆశ్రమాన్ని ఆదరిస్తూ కాపాడుతున్నారు వారి ఇంటి దగ్గర అన్ని కార్యక్రమాలకు ఆశ్రమానికి అన్న ప్రసాదం ఇస్తున్నారు అంతేకాకుండా కొలగుముడి నగరంలో విశాలాక్షి భవనం నిర్మించే సమయంలో వారొక రూమ్కి దాతలు నిలుడే కాకుండా ఎంతోమంది చేత అందరికీ ఫోన్లు చేసి గారు అక్కడ బిల్డింగ్ కడుతున్నారు మీరు కూడా ఒక రూమ్కి ఇవ్వండి మీరు ఒక రూమ్కి ఇవ్వండి అని చెప్పి దాదాపు పదిహేను మంచి అత రూములు కట్టి జయించిన అమరావతి కృష్ణాడు గారు వారికి నేను జీవితకాలం రెండు పడి ఉంటాను పెద్దల తరఫున కాబట్టి ఈ సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ దాతలు సహాయం అందరూ కూడా రాబోయే రోజులు కూడా ఎన్నో సంవత్సరాలుగా ఆశ్రమాన్ని కాపాడుతున్నారు దాతలు అన్నదాతలు అలానే ఇంకా కూడా విశాలక్ష ఆశ్రమానికి సహాయ సఖలు అందించి ఆశ్రమంలో ఉన్న పెద్దలందరూ కూడా కాపాడాలని కూడా హృదయపూర్వకంగా దాపకు నేను తెలియజేసుకుంటూ చూపిస్తున్నాను రెండు వేల నాలుగు నుంచి అంటే రెండు వేల నాలుగు ఆగస్టు ఇరవై తేదీన ఆశ్రయం పెట్టడం జరిగింది అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా మీడియా మిత్రుడు ప్రింట్ మీడియా కానీ తర్వాత కెమెరా ఎలక్ట్రానిక్ మీడియా కానీ వీళ్ళందరూ కూడా విశాలాక్షి అంటే వారికి ఎంతో ఇష్టం అక్కడ సేవ చేస్తున్న సేవలు వారికి చాలా చాలా ఇష్టం కాబట్టి వారందరూ కూడా ఎంతో సహాయంగా ఉంటున్నారు ఈరోజు వారందరికీ కూడా నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ నిరాదన శివలంకి ఈరోజు ఇరవై ఐదు కళా సంఘాల ఆధ్వర్యంలో అలాగే మా కుట్లారెడ్డి గారు ఏదైతే ఆశీస్సులతో ఇరవై ఐదు కళా సంఘాల చాంబర్లో ఇరవై ఐదు కళాశాల అధ్యక్షులైన అంబరాజకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో మనసున్న మహారాజు నూట ఇరవై నాలుగు మందిని ఉర్దూల్ని తన పిల్లలుగా చూసుకుంటూ తను ఏం తింటాడో వాళ్ళకి కూడా అదే పెడుతూ వాళ్ళని చాలా చక్కగా హెల్త్ విషయంలో కానీ అలాగే వాళ్ళకి ఆహ్లాదకరమైన విషయాల్లో కానీ చాలా గొప్పగా చూసుకుంటున్నటువంటి మా కోతులు రత్నం గారికి మనసున్న మహారాజు మట్లో మాణిక్యం అలా ఉంటేనే ఆ మనసు ఉంటేనే ఈరోజు మన ఇండోనేషియాలో నగరంలో ఏషియన్ పసిఫిక్ ఐకానిక్ అవార్డు అందుకున్నారంటే నిజంగా చాలా గొప్ప విషయం మన జిల్లాలో కొలగమూడి పక్కన ఉన్నటువంటి విశాలక్ష వృద్ధాశ్రయాన్ని బాలీనగర్లో ఉన్నటువంటి ఇండోనేషియా దేశంలో బాలీనగర్లో ఉన్నటువంటి అక్కడ వాళ్ళు గుర్తించి నిజంగా మా కోసురు రత్నం గారికి ఇలాంటి అవార్డు ఇవ్వడం మనకు నిజంగానే చాలా గర్వకారణం మన జిల్లాకి ఈ విషయంలో తోడ్పడినటువంటి మా కోసురు రత్నం గారికి తోడ్పడినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరు అన్న ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సన్మాన కార్యక్రమానికి నేను రావడం అదృష్టంగా భావిస్తూ థ్యాంక్ యూ వెరీ మచ్ నమస్కారం నేను మీ హీరోయిన్ నల్ల హీరోయిన్ రేణిప్రియ సో ఈ రోజు మన ఇరవై కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారి చాంబర్లో మన కోసలు నల్లం గారిని అభినందించడం చాలా సంతోషంగా ఉంది ఎందుకు అభినందిస్తున్నాం అనేది మీ అందరికీ కూడా ముందుగా తెలియదు సో మన కోసం గారి విశాలాక్షి వృద్ధాశ్రమం గొడుగుమూడిలో ఉందనమాట మంది వృద్ధులకి సేవ చేస్తూ మన ఇండోనేషియాలో ఏసియా పసిఫిక్ హైకోనిక్ కాబట్టి చాలా అందుకున్నారన్నమాట సో ఇలాంటి గొప్ప కార్యక్రమాలు మీరు ఎన్నో చేపట్టాలి అది అలాగే ఇలాంటి మంచి మంచి అవార్డ్స్ తీసుకొని పేదలందరికీ కూడా స్పెషల్లీ వృద్ధులందరికీ కూడా సహాయంగా ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్ మీరు ఫ్యూచర్లో ఇంకా చాలా అవార్డ్స్ తీసుకోవాలి అండ్ ఈరోజు అమరావతి కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్దలందరూ కలిసి అండ్ వారితో పాటు నేను కూడా సార్ని అభినందించడం చాలా సంతోషంగా ఉంది అండ్ మీడియా మిత్రులందరికీ కూడా థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ